Telugu Desam party M P Kesineni నానికి చెందిన కేశినేని ట్రావెల్స్ను మూసివేయడం రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపుతోంది. గత వారం నుంచి రిజర్వేషన్లు నిలిపివేయగా శుక్రవారం అర్ధరాత్రి నుంచి దేశవ్యాప్తంగా బస్ సర్వీసులను నిలిపివేశారు. ఈ మేరకు కేశినేని ట్రావెల్స్ మూసివేస్తున్నట్లు ఆ సంస్థ అధినేత kesineni nani ప్రకటించారు. కేశినేని ట్రావెల్స్ మూసివేతకు కారణం ఏపీ రవాణా శాఖ కమిషన్ సుబ్రహ్మణ్యంతో గొడవ అని తెలుస్తోంది. తాజాగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి బంధువులకు సంబంధించిన ఆరెంజ్ ట్రావెల్స్కు నిబంధనలకు విరుద్ధంగా అనుమతులు ఇస్తున్నారంటూ kesineni nani రవాణా కమిషనర్తో వాగ్వాదానికి దిగిన సంగతి తెలిసిందే. ఈ పంచాయతీ ముఖ్యమంత్రి అధినేత చంద్రబాబు నాయుడు దగ్గరకు చేరడంతో మనస్తాపంతోనే నాని తన ట్రావెల్స్ సంస్థను మూసివేస్తున్నట్లు ప్రకటించారని సమాచారం. టీడీపీ అధినేత చంద్రబాబు గతంలో నానికి ఆవేశపూరిత నిర్ణయం తీసుకోవద్దని సలహా ఇచ్చినప్పటికీ రాజకీయంగా తనపై ఎలాంటి ఆరోపణలు రాకూడదనే ఆలోచనతో kesineni ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అయితే దీనివల్ల చాలా ఇబ్బందులు ఎదురవనున్నాయి. వచ్చేది వేసవి కావడంతో పిల్లలు స్కూళ్లు సెలవులతో ఊళ్లకు వెళ్లే ప్రయాణాలు పెట్టుకుంటారు. అయితే వందల సంఖ్యలో బస్సులున్న kesineni travels మూతపడడంపై రెండు తెలుగు రాష్ట్రాల ప్రయాణికులు చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.